కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జనసేన నాయకులు మేడిశెట్టి బాబీ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. తుఫాను కారణంగా పాక్షికంగా దెబ్బతిన్న గృహాలను పరిశీలించి బాధితులకు ఆర్థిక సాయం అందించారు. నీట మునిగిన పంట పొలాలకు సంబంధిత శాఖల అధికారులతో పరిశీలించి ఆదుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
నెట్ లేదు అసలు. నెట్ కొద్దిగా కొద్దిగా వెనక్కుంటే వస్తుంది.
గణేష్, అదే ఎమ్మెల్యే గారు రౌతులపూడి వస్తున్నారు. వస్తున్నారు రౌతులపూడి, ఆ తర్వాత మల్లంపేట, బలరాంపురం, ములగపూడి.
మేడం ఉంచండి మేడం.
నేను ఉంటానండి నీ పక్క, మా అక్క ఏమో అవతల పక్క ఉంటుందండి. ఇక్కడ నేను రాత్రి దాకా ఉన్నామండి. ఇక్కడ ఉంటే పడిపోతుంటే పక్కింటికి అద్దెకి వెళ్ళిపోయామండి.
నమస్కారం. ఏదైతే గత 2 రోజులుగా ముంతా తుఫాను గురించి మనం అన్ని జాగ్రత్తలు, సహాయక చర్యలు అయితే, రక్షణ చర్యలు అయితే అన్నిటిని సిబ్బందితో, అన్ని విభాగాల అధికారులతోటి మనం రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. గత రాత్రి తీవ్రతను బట్టి ఈరోజు ఉదయం నుంచి ప్రత్తిపాడు మండలంలో ఎక్కడెక్కడ ఈ పంట నష్టం అయితేనేమి, హౌస్ పడిపోవడం, ఇలా నష్టం అన్నది గ్రామాల్లో ఎక్కడెక్కడ నష్టం జరిగిందా అని పరిశీలించి ఈరోజు దాదాపు వమ్మంగి దగ్గర నుంచి, వమ్మంగిలో ఒకటి, చింతలూరులో ఇలా ఇల్లులు కూడా పడిపోయినాయి. వాటిని అన్ని పరిశీలన జరిగింది. నేను, అధికారులు అందరూ కూడా, తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, కూటమి నాయకులు అందరం కూడా వాటిని పరిశీలించి వాటి నష్టాన్ని బేరీ చేసుకుని ప్రభుత్వ పరంగా వాళ్ళకి రావాల్సిన అన్నిటిని కూడా ఏర్పాటు చేసాం. మా వంతు సహాయం కూడా వారికి తక్షణంగా ఇప్పుడు సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా పంట నష్టం కూడా అన్నిటిని చూసాము. వాటిని అన్నిటిని కూడా బేరీజ్ వేసి, ఎస్టిమేషన్ వేసి నష్టపరిహారం అన్నది తప్పకుండా వాటికి చేయడం, ఇవ్వడం జరుగుతుంది. వారికి గత 2 రోజులుగా అన్ని విభాగాల అధికారులతోటి, సిబ్బందితోటి, కూటమి నాయకులు, కార్యకర్తలతో మాట్లాడి గత రాత్రి ఏర్పడిన దానికి మన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ప్రాణ నష్టం లేకుండా రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. ప్రకృతి వైపరీత్యం బట్టి కొన్ని కొన్ని చోట్ల ఈ పంట నష్టం అయితేనేమి, గృహాలు ఇల్లులు పడిపోవడం అవి జరిగినవి. వాటిని మనం ప్రకృతిని వాటిని మనం అడ్డుకోలేం కాబట్టి కొన్ని కొన్ని జరిగిన వాటిని తక్షణమే వాటికి సహాయం చేసి వారందరినీ కూడా ఆదుకుంటాం. ప్రజల సంక్షేమమే మా మెయిన్, మా కూటమి లక్ష్యం. గత 2 రోజులుగా కూడా దీని మీదే మేము నిరంతరం పర్యవేక్షణతో అధికారులతోటి అందరితోటి మాట్లాడి వాటిని ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఏదో చిన్న చిన్నవి ఇవి జరిగినా కూడా ప్రాణ నష్టం అనేది జరగకుండా మాత్రం చూసుకున్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా ఇక ఈ రోజు రేపు కూడా అందరూ కూడా సిబ్బంది, అధికారులు, నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ అందుబాటులో ఉండి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని తెలియజేసుకుంటున్నాను.
మేడం.
Thank.